బిడ్డకి పెళ్లి చేసావా?
చేసిన చేసిన సార్.
సంతోషం. ఎప్పుడైనా పెద్ద పెద్ద గుడికి వెళ్ళినప్పుడు డబ్బులు వేయకు, అందరికీ అదే చెప్తా. నువ్వు లేకపోతే అసలు శుభ్రత అవుతుంది, నువ్వు లేకపోతే ఇక్కడ ఎవరు నడవలేడు. రైట్, మంత్రం చెప్పు, అప్పుడు కాలం ఎదుగుతుంది చెప్పు. హరే కృష్ణ
విష్ణు విష్ణు.
అని నేను చెప్పింది చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఇప్పుడు నువ్వు చేసే శుభ్రం దేనికి?
మంత్రం.
బయటికి. ఈ మంత్రం దేనికి? లోపలికి. రెండు శుభ్రంగా ఉండాలి కదా. సబాహ్యాభ్యంతర శుచి. ఇది ఫోటో అర్థమైపోయింది. అదే ప్రమాదం, కారు లేకుండా రాకూడదు బయటికి. మీరు రెండు తొందరగా, వీళ్ళు మళ్ళీ ఫామ్ అయిపోతారు, అక్కడికి వెళ్ళాలి, అది భయం. నాన్న ఏం పేరు? ఎక్కడ? అమ్మ కారు తొందరగా. మరి వీళ్ళు ఇలా లేట్ చేస్తే నేను మళ్ళీ ఆ రామానుజు వారి దగ్గరికి వెళ్ళాలి. సంచి రెడీగా ఉన్నారు కదా శ్రీనివాస్ గారు. వీరు మన బా ఏం పేరు? జగపతి సార్. వెళ్ళిపోదాం.
పిలవండి.
అంటే ఏం లేదు, రా రామానుజు వారి దగ్గర లే రామానుజు వారి దగ్గర లేట్ అయిపోతుంది.
కాలు ము- పాదాలు ముట్టవద్దు, పాదాలు గురువు గారు.
ఏమి నీ ఫోటో ప్రోగ్రామ్ ఓకేవా? ఆయనకి ఆయనకి నాన్న నీ పేరు?
నర్సారెడ్డి.
రెండు. అంటే ఏం లేదు నాన్న, మళ్ళీ అక్కడ మనం వెళ్ళేసరికి అది మూసేస్తే మనం హట్ అవుతాం.
అయ్యా కారు.
నీ పేరు నాన్న?
గురుగారు.
సార్ మీరు రావాలి, నా మనసు మీ మీద ఉంది, మీరు నన్ను వదలాలి, ఆ స్టాల్కి వెళ్ళాలి. అమ్మ రండి, మళ్ళీ రామానుజు దగ్గరికి వెళ్ళాలి వాళ్ళు. హరే కృష్ణ. నీ పేరు?
నాగభూషణ్.
నాగభూషణ్. నాగభూషణ్ నరసింహ.
శృతి మా అమ్మది కారు వచ్చింది, శృతిది.
Your happy? కానీ నేనేం ఫీల్ అవుతానంటే ఆఫ్టర్ ఎనీ లెక్చర్ అయ్యో ఇంకా అది చెప్పలేదు ఇది చెప్పలేదు అని ఫీల్ అయిపోతుంటాను. మీరు స్వీకరించిందేమో ఫిఫ్త్ క్లాస్ అనుకుంటాను, నేను ఇంకా దాచిపెట్టి చెప్ప చెప్పనిదంతా పిహెచ్డి అనుకుంటాను.
సార్, మాది మాది బెంగళూరు. బెంగళూరులో పెద్ద ధ్యాన కేంద్రం మహావతార్ ఫౌండేషన్ చెప్పి వెరీ బిగ్ మెడిటేషన్ సెంటర్. తప్పకుండా మీరు బెంగళూరు వస్తే మా సెంటర్ విజిట్ చేసి అక్కడ కూడా మీ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాం.
నన్ను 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 చాలా సంతోషం. మీ పేరు?
నా పేరు రంగస్వామి.
గురువుగారు శుభోదయం, నమస్కారం.
అమ్మ అమ్మ వచ్చేసి మా బంగారు తల్లి. రైట్ రైట్. మా బంగారు తల్లి వచ్చింది మళ్ళీ, ఇక్కడుంది మీ చెల్లి, నేను ఇప్పుడు వెళ్ళాబోతా కల్లొల్లి.
అదే అంటున్నా, ఇప్పుడు మీరు మళ్ళీ వచ్చురు, మళ్ళీ వచ్చాక చెప్తురు.
బాబోయ్,
ఇప్పుడు ఎక్కడ స్టూడియోకి అంటున్నారు?
ఒక్క పది నిమిషాలు మాట ఇచ్చినందుకు మనం మాట తప్పకూడదు కాబట్టి.
ఆ,
అమ్మ హరే కృష్ణ.
ఐదు నిమిషాలు మెసేజ్
What's your name?
She she ayurvedic
యక్షి.
మళ్ళా టైం అయిపోతుందేమో మరి చూసుకో.
medicine.
అవునవును, అక్కడ ఎఫెక్ట్ కొడుతుంది.
మీరు పదింటికి వెళ్ళాలేమో కదా,
సరే స్వామీజీ, నేను ఇక్కడే ఉంటా. తాళం చేయి నా దగ్గర
ఇక్కడే
ప్రసాద్ గారు,
ఉంది, నేను ఇక్కడే ఉంటా.
ఇచ్చేసేయండి బయట.
ఇది ఇంకా బాగుందిగా, బయటే బయట.
ఫోన్ ఫోన్ నెంబర్ ఉంది, నేను ఇక్కడే ఉంటా.
ఆహా సార్ ఓకేనా అమ్మా?
తాళం చేయి నా దగ్గర పడతారు.
Thanks for your idea.
ఒక్కసారి మీకు.
మాట్లాడాలంటే ఎట్లా?
అదే నెంబరు.
ఈ నెంబర్ ఎవరు ఉంటారు? మీరు ఉంటారు.
నేను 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 కానీ
శృతి మేడం,
అమ్మ, మీ
వెంటనే ఎత్తను.
ఫోటో
అమ్మ ఫోన్ నెంబర్
You can you can't I can't
ఒక్కటి ఫస్ట్ టైం తీసుకోలేదు నేను. ఎప్పుడు ఎప్పుడు
అమ్మ, మీ ఫోన్
read Telugu.
ఫోటోలు తీసుకోలేదు.
మేము వచ్చినప్పుడు కాల్ చేస్తాం, మీ దగ్గర
తీసుకుందాం.
మీరు తీయండి,
సమయం చెప్పలేము.
కాంటాక్టా?
మీరు తీయండి.
నీకు తీయమంటున్నావా?
Speak Telugu
నాకే మరి
కాదు, మీరు చేయాలి.
ఆయుర్వేద.
ఎప్పుడు తీసుకోలే కదా, ఫస్ట్ టైం టూ ఇయర్స్ ఎప్పుడు ఎవరిది తీసుకోలేదు.
Your name?
నాతో దిగుతావా?
Oh, very good.
గురువు గారితో.
మీరు ఎక్కడ పోతారు?
Oh, you know there is a movie called
మీరు మాతో ఉంటారు last దాకా. మీరు రెడీ కండి first.
ఇక్కడ పిన్ను ఊడిపోయింది అది.
Prahlada, Bhakta Prahlada. The first song is
pin
pin కావాలి. పిన్ ఎక్కడ
Hey Jyoti Swarupa.
ఉన్నది ఉన్నది.
Super hit movie and wonderful acting by Roja Ramani.
మీ నెంబర్ చెప్తారా?
A five years old girl acted as Prahlada.
ఎక్కడ?
You must see that.
గురుగారు ఒక ఫోటో అటు తీస్తాను ఉండండి.
తప్పదుగా బయటకు వచ్చాకనా
ఆ, నేను దిగాలి అసలు యాక్చువల్ గా అంటే.
నన్ను నన్ను అవును నన్ను నన్ను
బాగుంది.
Nine
నన్ను అరే నన్ను వెళ్ళిపోదాం.
ఆగా ఉండు ఉండు.
Nine
ఏ సలహా ఇచ్చిన కాదు
ఇగో దగ్గర ఉండు, దగ్గర ఉండు మురళి, దగ్గర నుంచి.
five eight
seven zero one.
నన్ను నీ పేరు నన్ను
నా పేరు మురళీధర్.
నన్ను నాకు చెయ్యి.
మురళి మురళి.
call చేస్తా.
అమ్మ కొత్త డ్రెస్
కాల్ చేయండి, నేను
నేను ఏమన్నా లేట్ చేశాను?
ఏమి లేదు, నువ్వు గ్రేటు, నీ వల్ల కాలేదు లేటు, కానీ ఇప్పుడు పంపించకపోతే మాత్రం మారదు మా ఫేటు,
అయ్యో
బాగుంది సార్.
అర్థం చేసుకో సేటు. అమ్మ మీరు కష్టాలు వాళ్ళకి చెప్తే నేను సుఖపడతాను, బాగుపడతాను. వాళ్ళతో చెప్పమ్మా, వాళ్ళు ఒప్పిస్తే
ఏమి లేదు.
కాదు, ఏం బయట
ఇది తప్పిస్తే happily.
ఒకసారి చెప్పండి. Seven
Double seven
అరే ఇక్కడ
double seven
nine four
చెప్పించుకోండి కదా, సెల్ రికార్డ్ చేసుకోండి కదా.
nine four
eight five eight
eight five eight seven.
seven zero one.
Just ఇప్పుడే మౌనం వదిలేనమ్మా. మా టీవీ నైన్ సెట్టే ఫోన్ చేశాడు, ఏమిటి ప్రోగ్రామ్ అన్నాడు.
ఆ,
ఇది నాయన అన్నా, వాటితో మౌనం బ్రేక్ చేశా. అమ్మ సంతోషం తల్లి. అమ్మ
గురుగారు మీకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మెసేజ్ చేశాను
చూడలేదమ్మా, చూస్తా. మీ నిర్మల హృదయం తప్పనిసరి. Thank you అమ్మా.
కలుద్దాం మేడం.
అమ్మ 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 వ్యాధి పృచ్చతి
తప్పకుండా ఆనంద్ వాళ్ళకి చెప్పి ఒక నిమిషం మాట్లాడతాను, మాట్లాడు.
అమ్మ
మీకు లేట్ అవుతుందేమో.
నానా తొందరగా అలా గురు అదేంటి ప్రోగ్రామ్ అన్నావు?
ఆ, సాంగత్యం మీతో ఒక్కటే please.
గురు సంగతి మళ్ళీ ఒక నెల తర్వాత. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, ఫిబ్రవరిలో అట్లా పెట్టుకుందాం.
Thank you Govinda, thank you Govinda, thank you.
అమ్మ Hare Krishna తల్లి, Hare Krishna. జై శ్రీ ఆనందం. లడ్డు అది ఇచ్చాం కదా ఎవరికి? లేదు ఇచ్చేనా?
స్టిక్కర్ ఇచ్చారు ఏకాదశి దివల.
అయ్యో అయ్యో అమ్మ నెలకొక్కసారి ఏకాసి చెయ్యకుంటే నువ్వు రాకాసి చూడకోయి మాకేసి.
ఒక్క నిమిషం, స్టూడియోకి తీసుకెళ్తున్నారు.
అమ్మ
సిక్స్టీన్ విల్లా
అన్న, స్ట్రేట్కి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ ఉంటది మన విల్లాకి వెళ్ళు, స్ట్రేట్కి వెళ్ళు.
స్ట్రైట్ కి వెళ్ళి లెఫ్ట్.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి.
పదహారు పదహారు నెంబర్.
రైట్ రవి.